సమైక్య ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ ద్వారా ఇవాళ రక్తదాన కార్యక్రమంలో శ్రీ వైష్ణవి హాస్పిటల్లో చేయడం జరిగింది. ఈ రక్తదానం ఇచ్చిన వ్యక్తి కూడా మన దగ్గరే ఉన్నారు. మరి ఎవరికి అవసరపడింది, ఏ విధంగా అనేది విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు రక్తదానం చేయడానికి వచ్చారు, మీ పేరేంటి?
నా పేరు నరసింహారావు.
నరసింహారావు అనే వ్యక్తి రక్తదానం చేయడానికి వచ్చారు అసలు హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ ద్వారా. మరి మీరు ఎవరికి మీ రక్తం ఎవరికి ఇస్తున్నారంటే ఏం చెప్పారు?
భాగ్యం గారు.
భాగ్యమ్మ గారికి రక్తం ఇవ్వడానికి వచ్చారు. నరసింహారావు గారు భాగ్యమ్మ గారికి రక్తం ఇవ్వడానికి వచ్చారు. ఇది 6 ప్యాకెట్లు అవసరపడిన నేపథ్యంలో ఇవాళ ఫస్ట్ ప్యాకెట్గా మరి నరసింహారావు గారు ఇవ్వడం జరిగింది. మరి ఈ వైష్ణవి హాస్పిటల్లో దాదాపుగా ఇదే రక్తదాన కార్యక్రమాలు ఎక్కువగా హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా చేస్తూ ఉన్న పరిస్థితి. ఈ నేపథ్యంలో హెల్పింగ్ హ్యాండ్స్కు అనుసంధానంగా ఉన్నటువంటి వ్యక్తులు, యువతి యువకులు కూడా ముందుకు వచ్చి రక్తదానం చేయడం కోసం, ప్రాణదానం అనేది రక్తదానమే ప్రాణదానం అనే ఉద్దేశంతో ముందుకు వస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపించేందుకు యువకులు ముందుకు రావడం అనే విషయాన్ని మేము సమైక్య ప్రెస్ క్లబ్ ద్వారా, హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ ద్వారా రక్తదానం చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇది ఎప్పుడు కూడా ఎటువంటి లాభాపేక్ష లేకుండా, ఎటువంటి రూపాయికి అనే దానికి తావు లేకుండా స్వచ్ఛందంగా చేస్తున్న ఈ రక్తదానానికి యువత యువకులు ముందుకు రావడం, వారిని పూర్తిగా మేము సమైక్య ప్రెస్ క్లబ్ ద్వారా, హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా అభినందిస్తూ ఉన్నాం.